భయపడ్డాడు భయపడ్డాడు అంట. ఏరా, నా కళ్ళలో భయం కనబడుతుందా? ఆ? నేనా భయపడ్డావా? ఇదేరా మిమ్మల్ని ఇంకేమనాలి, నాకేమీ అర్థం కావడంలా. నీకంత క్లియర్గా చెప్పినా నేను అక్కడ కేవలం కుటుంబం కోసం మాత్రమే తగ్గుతున్నాను, అంతేగాని ఏ బొచ్చుగాడికో బొకడాగాడికో భయపడి తగ్గట్లేదు అనేసి. ఎందుకు గెలుపుతారో నాకు అర్థం కావడం లేదు. ఆ? ఎవరు భయపడ్డారు, ఎవరు భయపడి నేను చనిపోయినట్టు పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టించినారు ఐడిలో? రేయ్, బయట పడతాయి. ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎవరు పెట్టించారు, అన్నీ బయటపడతాయి త్వరలో. ఆ? ఆ రోజు ఎలా ఉంటదంటే చెప్పను, చేసి చూపిస్తా. Wait and see.
అరే మీకు చెప్తున్నాను, ఒక్కొక్కడికి తాట తీసి తోలు తీసి కాళ్ళు కీళ్ళు విరక్కొట్టి కూర్చోబెట్టకపోతే నా పేరు pawankalyan కాదు, మేము జనసేన కాదు, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కరిని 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 ప్రతి ఒక్కరిని రోడ్ల మీదకి లాక్కొచ్చి తోలు తీయకపోతే నా పేరు pawankalyan కాదు, గుర్తుంచుకోండి.